Hi friends, welcome to our channel. సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే మేము జగిత్యాల నుండి నిజామాబాద్కి బయలుదేరామండి. నిజామాబాద్ జిల్లాలో మాక్లూరు మండలం మామిడి గ్రామంలో గల అపురూప వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గరికి బయలుదేరామండి. పదండి, ఇప్పుడు ఆలయం దగ్గరికి వచ్చేసాము. పదండి, మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఈ ఆలయం వచ్చేసి 30 నుండి 40 ఎకరాల మధ్యలో దేవాలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం 2012వ సంవత్సరం ఫిబ్రవరి 7 నుండి ఫిబ్రవరి 12వ తేదీ వరకు శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి ఆధ్వర్యంలో ఆలయ ప్రతిష్టాపన జరిగింది. ఆలయం చుట్టూల పరిసరాలు చాలా అద్భుతంగా ఉన్నాయండి. పచ్చని చెట్ల మధ్యలో స్వామివారు ఇక్కడ కొలువై ఉండడం గ్రామ పెద్దలు చేసుకున్న పుణ్యంగా భావిస్తాను. ఆధ్యాత్మికంగా అనేది ఉట్టిపడేలా ఉంది. ఇక్కడ తిరుపతి మాదిరిగా చాలా ఆహ్లాదకరంగా, చాలా ప్రశాంతంగా ఉంది. నేను నా ఫ్రెండ్ శివతో కలిసి వచ్చాను. గుర్తింపుగా ఇక్కడ ఒక చిన్న సెల్ఫీ దిగాము. ఈ ఆలయంలో పద్మావతి అమ్మవారి, గోదాదేవి మూర్తులు ఉపాలయంలో కొలువుతీరుంటాయి. స్వామివారికి ఇరువైపులా పద్మావతి అమ్మవారు, గోదాదేవి ప్రత్యేక ఆలయంలో నిత్య కైంకర్యాలన్నీ నిర్వహిస్తున్నారు. దిద్దారు. ఆలయ పరిసరాలు ఆహ్లాదకరంగా మొక్కలతో తీర్చిదిద్దారు. ఈ శ్రీ అపురూప వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీ వైష్ణవ సంబంధిత పర్వదినాలన్నీ ఈ ఆలయంలో వైభవంగా నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం మాఘమాసంలో చిత్త నక్షత్ర యుక్తంగా స్వామివారికి త్రయకంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి. ఈ ఆలయం తెలంగాణలో చాలా ప్రసిద్ధిగాంచిన ఆలయం. ఇక్కడికి జానపద బృందాలు, శాస్త్రీయ నృత్య కళాకారులు ఈ ఆలయ సన్నిధికి తరలివస్తూ ఉంటారు. నిజామాబాద్ జిల్లా మాక్లూరు మండలంలో మామిడిపల్లి గ్రామంలో శివారులో ఉన్న ఈ ఆలయానికి సులభంగా చేరుకోవచ్చు. 63వ నెంబరు జాతీయ రహదారి పక్కనే ఉన్న ఈ ఆలయం హైదరాబాద్ నుండి 175 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నిజామాబాద్ నుండి ఆర్మూరు వెళ్ళే మార్గంలో ఉన్న ఈ ఆలయానికి ఈ రెండు పట్టాల నుండి బస్సులు, ఆటోల ద్వారా చేరుకోవచ్చు. పచ్చటి ప్రకృతి మధ్య ఆహ్లాదకరంగా వాతావరణ నేపథ్యంలో అపురూప శ్రీనివాస సన్నిధానం అల్లాడుతుంది. ఓం నమో వెంకటేశాయ. Thank you watching.